Welcome to నీతి కథలు my channel.
అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవి పక్కన ఉన్న చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక జాలరి, తమ ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. ఒక నిశ్శబ్దమైన ఉదయం వారందరూ కలిసి నదికి వేటకు వెళ్లారు. ఈరోజు నది చాలా ప్రశాంతంగా ఉంది. నది పైన చాలా పక్షులు ఎగురుతున్నాయి. అందరికంటే తెలివైనవాడైన devansh ఏదో రహస్యం దాగి ఉన్నట్లు అనిపిస్తోంది అన్నాడు. వల చాలాసార్లు విసరగా ఏమీ దొరకవు. ఇంకా నది లోపలకు వెళ్లి వల విసరగా వెండిలా మెరిసిపోయే ఏడు వింత చేపలు ఒకేసారి దొరుకుతాయి. ఇంకా చాలు అని ఇంటికి తిరిగి వస్తారు. తర్వాత ఆ ఏడు చేపలను ఎండబెట్టడతారు. సూర్యుడు ఆకాశం మధ్యలోకి వచ్చాడు. ఎండ చాలా తీవ్రంగా ఉంది. devansh చేపలను తీసి జాగ్రత్తగా తిరగలేస్తాడు. ఈ చేపలు సాయంత్రానికి ఎండుతాయి, అప్పుడు విందు చేసుకుందాం అని విదిత్ తనలో తాను అనుకున్నాడు. కాని ఆ ఏడో చేప మాత్రం వింతగా సజ్జగా మెరుస్తోంది. సాయంత్రం అయింది. చీకటి మెల్లగా అలుముకుంటోంది. devansh చేపలను చూడటానికి వెళ్ళాడు. ఆశ్చర్యకరంగా ఆరు చేపలు కాగితంలా ఎండిపోయాయి. కాని ఏడో చేప మాత్రం అప్పుడే నదిలోంచి తీసినట్లు తడిగా చల్లగా ఉంది. devansh ఆ చేపను తాకగానే అది జారిపోయింది. ఇది ఎలా సాధ్యం? రోజంతా ఎండ ఉన్నా ఈ చేప ఎందుకు ఎండలేదు అని devansh భయంతో కూడిన ఆశ్చర్యంతో ఆలోచించాడు. devansh ఆ చేపను చేతిలోకి తీసుకుని, చేప, ఎండంతా నీ మీద పడినా చేప చేప ఎందుకు ఎండలేదు అని గుసగుసగా అడిగాడు. అప్పుడు ఆ చేప మెల్లగా నోరు విప్పి, ఈ గడ్డివాము పెద్ద గోడలా అడ్డు నిలిచింది. సూర్యుడి కిరణాలు నా వరకు చేరనివ్వలేదు అని ఒక వింత స్వరంతో చెప్పింది. devansh ఉలిక్కిపడ్డాడు. కాని రహస్యం తెలుసుకోవాలన్న పట్టుదలతో గడ్డివాము వైపు తిరిగాడు. గడ్డివామ, గడ్డివామ, పాపం ఈ చేపను ఎందుకు ఎండనివ్వలేదు అని devansh గంభీరంగా అడిగాడు. గడ్డివాము నుండి ఒక నిట్టూర్పు వినిపించింది. నేనేం చేయను devansh, ఆవు నన్ను మేయలేదు. ఆవు నన్ను తిని ఉంటే నేను ఇంత ఎత్తుగా ఉండేదాన్ని కాదు. చేపకు ఎండ తగిలేది, చేప కూడా ఎండేది అని గడ్డివాము బదులిచ్చింది. devansh వెంటనే ఆవు ఉన్న పాక వైపు పరిగెత్తాడు. devansh ఆవు దగ్గరకు వెళ్లి, ఆవు, ఆవు, పచ్చని గడ్డిని ఎందుకు మేయలేదు అని అడిగాడు. ఆవు తన పెద్ద కళ్లతో devansh వైపు చూస్తూ, నాయనా, ఆవుల కాపరి నాకు ఆ గడ్డి వేయలేదు, అందుకు నేను గడ్డిని తినలేదు అని దీనంగా చెప్పింది. పోని నేనైనా గడ్డిని తినేందుకు వెళ్ళడానికి వీలు లేకుండా నాకు ఇక్కడ తాళ్లతో కట్టాడు ఆ కాపరి అని చెప్పింది. ఈ కట్టు రహస్యం మరింత ఉత్కంఠను కలిగించింది. అతను కాపరిని వెతుక్కుంటూ వెళ్ళాడు. కాపరి ఒక చెట్టు కింద నీరసంగా కూర్చుని ఉన్నాడు. కాపరి, కాపరి, ఆవును ఎందుకు మేపలేదు అని devansh ప్రశ్నించాడు. కాపరి కళ్లలో నీళ్లు తిరిగాయి. devansh, మా అవ్వ నాకు అన్నం పెట్టలేదు. ఆకలితో కళ్ళు తిరుగుతుంటే ఆవును ఎలా మేపగలను అని అన్నాడు. రహస్యం ఇప్పుడు అవ్వ వంటగది వరకు వెళ్ళింది. devansh వంటగదికి చేరుకున్నాడు. అవ్వ, అవ్వ, కాపరికి అన్నం ఎందుకు పెట్టలేదు?
అని devansh అడిగాడు. అవ్వ పొయ్యి దగ్గర దిగులుగా కూర్చుని ఉంది. ఏం చెప్పను బాబూ, నా మనవరాలు ఉదయం నుండి ఏడుస్తూనే ఉంది. ఆ పాపను ఆడిపించేందుకే సమయం సరిపోయింది. వంట చేయలేకపోయాను అని చెప్పింది. devansh ఆ చిన్న పాప దగ్గరకు వెళ్ళాడు. devansh ఆ చిన్న పాపను పాప పాప ఎందుకు ఏడ్చావు అని అడిగాడు. పాప తన బుజ్జి వేలిని చూపిస్తూ చీమ కుట్టింది, అందుకే ఏడ్చాను అని ముద్దుగా చెప్పింది. devansh నేల మీద చూస్తే ఒక చిన్న చీమ వెళ్తోంది. చీమ చీమ పాపను ఎందుకు కుట్టావు అని అడిగాడు. అప్పుడు చీమ, పాప నా బంగారు పుట్టలో వేలు పెట్టింది, మరి నా పుట్టలో వేలు పెడితే కుట్టానా అని చెప్పి తన కలుగులోకి వెళ్ళిపోయింది. అంతా తెలుసుకున్న devansh నవ్వుకున్నాడు. ఒక చిన్న చీమ కుట్టడం వల్ల మొదలైన ఈ గొలుసు కట్టు చివరకు ఒక చేప ఎండకుండా ఆపిందని అతను గ్రహించాడు. ఈ వింత కథను విన్న devansh అన్నయ్యలు devansh యొక్క అన్వేషణను, ఓపికను మెచ్చుకుని దేవాంశ్కు చేపల ముక్కలను ఇచ్చారు. ఆ రోజు ఆ చేప ఎండకపోవడం అన్నది ఒక గొప్ప కథగా మిగిలిపోయింది. కథలో నీతి: ప్రకృతిలో ప్రతి ప్రాణి, ప్రతి వస్తువు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. ప్రతి చిన్న మార్పు వెనుక ఒక కారణం ఉంటుందని, అన్వేషిస్తే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చని ఈ కథ చెబుతోంది. devansh పాత్ర కేవలం ఆశ్చర్యపోయి వదిలేయకుండా మూలం వరకు వెళ్లాలనే అతని పట్టుదల పిల్లలకు మంచి స్ఫూర్తినిస్తుంది. కోపం తెచ్చుకోకుండా ప్రతి ఒక్కరిని పలకరించి నిజాన్ని తెలుసుకోవడం devansh యొక్క గొప్ప గుణం. ఇలానే మీరు కూడా అన్ని విషయాల్లో అన్వేషణ చెయ్యాలి పిల్లలు.
Please subscribe to my channel.